Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు దాము బాలాజీ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, జగన్మోహన్ రెడ్డి గారు నిన్న మరోసారి పోలీసుల పైన తీవ్ర స్థాయిలో విమర్శించేశారు సార్. అంటే బట్టలు ఊడదీసి కొడతాను నేను, చంద్రబాబు నాయుడు గారి కింద ఆయన చెప్పినట్టుగా వర్క్ చేస్తే మేము అధికారంలోకి వచ్చిన తర్వాత అంటూ కామెంట్స్ అయితే చేయడం జరిగింది సార్. ఇప్పుడు దీని పట్ల పోలీసులు కూడా సీరియస్ అయ్యారు. వాళ్ళు కూడా మేము కూడా అదే చేస్తామంటూ వాళ్ళు కూడా గట్టి వార్నింగ్ అయితే ఇచ్చారు. ఒక యుద్ధం అయితే పోలీసులకు జగన్మోహన్ రెడ్డి గారికి మధ్య జరుగుతున్నట్టు కనిపిస్తుంది. మరి కామెంట్స్ని మీరే విధంగా చూస్తారు సార్?
యా అక్కడ రామగిరి రాప్తాడు నియోజకవర్గంలో రామగిరి మండలంలో నిన్న జగన్ పర్యటన చూసాము. ఆ సందర్భంగా చాలా ఉద్రిక్తత కూడా చోటు చేసుకుంది. అక్కడ వైసీపీ నాయకుడిని తెలుగుదేశం వాళ్ళు దారుణంగా చంపేశారు. వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించడం కోసం ఈయన వెళ్ళాడు. అక్కడ బ్యాక్గ్రౌండ్ ఏంటంటే ఎప్పటి నుంచో ఫ్యాక్షన్, నేను ఆల్రెడీ ఒక స్టోరీ కూడా చేశాను, ఫ్యాక్షన్ ఏరియా అది. ఒకప్పుడు రెడ్లు డామినేట్ చేసేవాళ్ళు, కనుముక్కలు చిన్నారెడ్డి ఇలాంటి వాళ్ళు. దాన్ని ఎదుర్కోవడానికి పరిటాల శ్రీరాములు, పరిటాల రవి వాళ్ళ నాన్న, ఆయన ఒక ధనిక రైతు ప్లస్ టీచరు, ఆయన ఆధ్వర్యంలో కమ్యూనిస్టులు ఎంటర్ అయ్యారు, రాడికల్ స్టూడెంట్స్. అక్కడ నుంచి నక్సలైట్లలో రకరకాల పొలిటికల్ పార్టీలు అక్కడ, అంటే కొండపల్లి వర్గం, గణపతి వర్గం, రకరకాల వర్గాలు, ఎక్కడా లేని నక్సలైట్ వర్గాలంతా అనంతపురం జిల్లాలో ఉంటాయని ఒకప్పుడు అనేవాడు. అలాగా తర్వాత తర్వాత చీలిపోయారు. పరిటాల రవి ఒక ఫ్యాక్షన్ లీడర్కి ఎదిగాడు. తన ఆ క్రమంలో తన తండ్రిని కోల్పోయాడు, తన బ్రదర్ని కోల్పోయాడు, తను కూడా చాలామంది చావుకి కారణమయ్యాడు. సో అలాగే అక్కడ దాదాపు వందల మంది, నాకు తెలిసి ఒక రెండు వందల మంది ఈ పరిటాల రవి అండ్ చుట్టూ ఉన్న ఫ్యాక్షన్లలో చనిపోయి ఉంటారు. సో ఈ నేపథ్యంలో ఏమైందంటే పరిటాల రవిని కూడా అలాగే చంపేశారు. ఆయన కూడా దానికి బలైపోయాడు ఫ్యాక్షన్కే. దాని తర్వాత పరిటాల సునీత వాళ్ళ అబ్బాయి పరిటాల శ్రీరాము అక్కడ యాక్టివ్గా రాజకీయాల్లో ఉన్నారు. సో ఇప్పుడు ఒక రకంగా కమ్మాస్ కంట్రోల్లో ఉంది, రెడ్డిస్ని అణచివేయగలిగారు ప్రభుత్వం మీదంతా. ఈ నేపథ్యంలో ఏంటంటే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి అక్కడ రాప్తాడు నియోజకవర్గంలో ఇంతకుముందు ఎమ్మెల్యేగా అయ్యాడు. అతను గట్టిగా ఎదురిస్తున్నట్టు కనబడుతుంది. ఇప్పుడు అతను ఓడిపోయి సునీత మళ్ళీ గెలిచింది. ఇప్పుడు అక్కడ ఇప్పుడు ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు చాలా సివియర్గా ఉన్నాయి. ఎంపీపీ ఎలక్షన్లు ఇక్కడ అడ్డుకున్నారు. వీళ్ళు యాక్చువల్గా మెజారిటీ తెలుగు వైసీపీకి ఉన్నా కూడా తెలుగుదేశం వాళ్ళు పట్టుబట్టడం, తాము గెలవడానికి ట్రై చేయడం అనేక చోట్ల మనం చూసాము. వాళ్ళని ఏదో భయ నయానా భయానా బెదిరించడం, లేకపోతే లొంగ తీసుకోవడం చేసి గెలుస్తూ గెలవడం అనేది జరుగుతుంది. అలాగే యాభై స్థానిక ఎన్నికలు జరిగితే ముప్పై తొమ్మిది వైసీపీ వచ్చింది. జగన్ కూడా ఏమంటే యాక్టివ్గా రంగంలోకి దిగి తన మనుషుల్ని ఎలా కాపాడుకోవాలి, అవసరమైతే వేరే రాష్ట్రాలకు తరలించడం, ఇక్కడైతే ఇప్పుడు మేయర్ని కాపాడుకోవడానికి విశాఖలో వేరే దేశాలకి అమెరికాకి తరలిస్తున్నారని కూడా చెప్తున్నారు. ఆ స్థాయిలో జగన్ కూడా బ్యాటిల్ ఇద్దామని ఒక ట్రై చేస్తున్నాడు. అందువల్ల అక్కడ తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి కూడా గ్రౌండ్ లెవెల్లో చాలా గట్టిగా ఉన్నాడు. సో ఈ నేపథ్యంలో రామగిరి మండల ప్రజా పరిషత్ ఎన్నికలు పోస్ట్ పోన్ అయినాయి. దానికి వీళ్ళు ఒకరినొకరు నిందించుకుంటున్నారు. తెలుగుదేశం వాళ్ళే ఇలాగా ఒక చిన్న ఎంపీపీ ఓడిపోతే మీకేంటి ప్రాబ్లం, ఇంత ఇది చేస్తున్నావని జగన్ విమర్శిస్తున్నాడు. కానీ అధికారంలో ఉన్నప్పుడు జగన్ కూడా అదే చేశాడు, అనేక ఏకగ్రీవాలు చేయించాడు జగన్ కూడా. ఎవరు అధికారంలో ఉన్నా ఏది వదలరు. ముఖ్యంగా స్థానిక ఎన్నికల్లో తమ పట్టు అనేది గ్రౌండ్ లెవెల్లో ఉంచాలనుకుంటారు. ఎందుకంటే రేపొద్దున గ్రౌండ్ లెవెల్లో బలం అనేది చాలా ఇంపార్టెంట్. మెయిన్ ఎలక్షన్లకి, ఎమ్మెల్యే ఎలక్షన్లకి గ్రౌండ్ లెవెల్లో నీకు బలం లేకపోతే ఓట్లను ఆర్గనైజ్ చేసి వేయలేరు. అందువల్ల ఒక ఉప సర్పంచ్ ఎన్నికలకు కూడా పెద్ద ఎత్తున గొడవలు జరుగుతున్నాయి అక్కడ ఆంధ్రప్రదేశ్లో. సో ఈ నేపథ్యంలో నిన్న అక్కడికి వెళ్ళినప్పుడు జగన్ ఏంటంటే అక్కడ ముందు నుంచి కూడా Ramagiri SI Sudhakar యాదవ్ అతని మీద తీవ్ర విమర్శలు ఉన్నాయి. అతను ఒక ఎస్ఐ లాగా కాకుండా ఒక తెలుగుదేశం నాయకుడిలాగా బిహేవ్ చేస్తున్నాడు, అతని మీద తీవ్ర విమర్శలు ఉన్నాయి. అతని వల్లనే ఇదంతా జరిగిందని చెప్తున్నారు. మామూలుగా ఫ్యాక్షన్ ఏరియాల్లో పోలీసుల పాత్ర చాలా ఎక్కువ ఉంటుంది. పోలీసులు కూడా ఒక ముఖ్యంగా అధికార పార్టీకి కొమ్ము కాయడం అనేది జరుగుతుంది. జనరల్గానే పోలీసులు అధికార పార్టీ మాట వినడం అనేది జనరల్గానే జరుగుతుంది. కొన్ని చోట్ల ఏం చేస్తారంటే వీళ్ళు ప్రొయాక్టివ్ అయిపోతారు. కొంతమంది వీళ్ళే పార్టీ వర్కర్ లాగా బిహేవ్ చేయడం అనేది ఏ పార్టీ ఉన్నా జరుగుతుంది. జగన్ ఉన్నప్పుడు జరిగింది, ఇప్పుడు తెలుగుదేశంలో కూడా అదే జరుగుతుంది. తెలుగుదేశంలో కూడా కొన్ని కొన్ని కీలక ప్రాంతాలకి వాళ్ళకి నచ్చిన వాళ్ళని పోస్టు వేయించుకుంటారు, వాళ్ళు వాళ్ళకి అనుకూలంగా పనిచేస్తుంటారు. సో ప్రధానంగా ఇతని మీద అయితే ఆ విమర్శలు వచ్చాయి ఎస్ఐ సుధాకర్ యాదవ్ మీద. సో దీంతో జగన్ ఏం చేశారంటే, జగన్కి ఏంటంటే గత కొంతకాలంగా పోలీసులు అక్రమ కేసులు పెట్టడం, వీళ్ళ కార్యకర్తలను తీసుకెళ్ళి కొట్టడం, వాళ్ళని ఇటు కోర్టుకు పెట్టకపోవడం. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఎప్పుడూ లేనన్ని హెబియస్ కార్పస్ పిటిషన్లు హైకోర్టులో వేశారు. కోర్టే అనింది ఒక్కరోజే ఇన్ని హెబియస్ కార్పస్లు రావడం ఏంటని హైకోర్టే వ్యాఖ్యానించింది. అట్లాగే చాలా పోలీస్ స్టేషన్లో కొడుతున్నారు, సీసీటీవీ ఫుటేజ్ సబ్మిట్ చేయమంటే కూడా చేయట్లేదని కూడా హైకోర్టు సీరియస్గానే వ్యాఖ్యానించిందంటే మనకు అక్కడ లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ ఆంధ్రప్రదేశ్లో ఎలా ఉందో అర్థమవుతుంది. అంటే వైసీపీ పార్టీని కింద నుంచి పైదాకా నడుములు విరగ్గొట్టేయాలనేది తెలుగుదేశం ప్రభుత్వం యొక్క, కూటమి ప్రభుత్వం యొక్క లక్ష్యం. దానికోసం ఎవరిని ఉపయోగిస్తారు? పోలీసులను ఉపయోగిస్తారు. ఇదేం కొత్త విషయం కాదు. గతంలో కూడా పోలీసుల్ని మావోయిస్టుల మీద, పౌర సంఘాల మీద, ప్రజా సంఘాల మీద, పౌర సమాజం మీద ఎవరు ప్రజా ప్రభుత్వ విధానాలను ప్రశ్నిస్తే వాళ్ళ మీద పోలీసుల జులుం అనేది ఎప్పటి నుంచో ఉంది. మేము చాలాసార్లు పోలీసు లాకప్ డెత్ల మీద అనేక పనిచేసాం. సో లాకప్ డెత్లు కావచ్చు, పోలీస్ వైలెన్స్ కావచ్చు, పోలీస్ అట్రాసిటీస్ కావచ్చు, ఎప్పటి నుంచో ఉంది.
ఈ నేపథ్యాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఈ నేపథ్యం ఉన్నప్పుడు ఎవరైనా అలాగే స్పందిస్తారు. ఈ గతంలో లోకేష్ భిన్నంగా ఏమైనా స్పందించాడా? లోకేష్ కూడా రెడ్ బుక్ పెట్టి మీ పేరు రాస్తున్నా, డైరెక్ట్గానే చిత్తూరు ఎస్పీ నీ పేరు రాస్తున్నా, నిన్నే ఫస్ట్ నీ అంత చూస్తానని అనలేదా? సో అదేవిధంగా ఇప్పుడు జగన్ కూడా అదే అన్నాడు. అంటే జగన్ ఏమన్నాడు, మీ బట్టలు ఊడదీస్తాం, మీరు మీ సింహాల మీద మీ టోపీలో ఉన్న సింహాలకి సాల్యూట్ చేయాలి, కానీ చంద్రబాబు సాల్యూట్ చేసి చంద్రబాబు వాచ్మెన్ లాగా మీరు పనిచేస్తే మాత్రం మా ప్రభుత్వం, చంద్రబాబు ప్రభుత్వం ఎల్లకాలం ఉండదు, మాది వస్తుంది, మాది వచ్చినప్పుడు మీ బట్టలు ఊడదీసి యూనిఫామ్ విప్పి కోర్టు ముందు నిలబెడతాం, మీ ఉద్యోగాలు ఓడగొడతాం అనేది జగన్ మాట్లాడాడు. ఇందులో ఒకటి నేపథ్యం వచ్చి ఈ బ్యాక్గ్రౌండ్ అంతా ఉంది. అంటే గత కొంతకాలంగా వైసీపీ నాయకుల్ని పోలీసులు పెద్ద ఎత్తున అరెస్ట్ చేయడం జరుగుతుంది. రెండవది ఇక్కడ పర్టికులర్ కాంటెక్స్లో సుధాకర్ యాదవ్ వై తెలుగుదేశం తరపున మాట్లాడుతుండడం అనేది కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో మాట్లాడాడు. అలాగే ఒక ఫ్రస్ట్రేషన్ కూడా జగన్లో పెరిగిపోతుంది. ఎందుకంటే నేను చాలాసార్లు చెప్పాను, చంద్రబాబుకి జగన్కి తేడా ఏంటంటే చంద్రబాబుకి ఉన్న వ్యవస్థల మీద పట్టు ఇంకే రాజకీయ నాయకుడికి ఉండదు. అతను అధికారంలో ఉన్నా లేకపోయినా వ్యవస్థల మీద పట్టు అనేది చంద్రబాబు బలంగా ఉంటుంది, వ్యవస్థలో మనుషులు ఉంటారు. సో కానీ జగన్ అది చేయలేకపోతున్నాడు. ఫర్ ఎగ్జాంపుల్ నందిగం సురేష్ నూట నలభై ఐదు రోజులు జైల్లో ఉన్నాడు, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి యాభై ఐదు రోజులు జైల్లో ఉన్నాడు, వల్లభనేని వంశీ అరవై రోజులుగా జైల్లో ఉన్నాడు, పోసాని కృష్ణమురళి ఇరవై ఐదు రోజులుగా జైల్లో ఉన్నాడు, బయటకు వచ్చాడు ఈ మధ్య, మళ్ళీ ఆయన మీద నిన్న వారెంట్ వచ్చింది. సో వీళ్ళందరినీ విడిపించుకోలేని ఒక నిస్సహాయత జగన్కు ఉంది. అంటే న్యాయ వ్యవస్థని మ్యానిపులేట్ చేసి విడిపించుకునే పరిస్థితి జగన్ దగ్గర లేదు. సో వీళ్ళేమో రకరకాల అక్రమ కేసులు పెట్టి ఒకే కంప్లైంట్లో ఒకే రకమైన నేరానికి అనేక చోట్ల కంప్లైంట్లు ఇచ్చి ఒక మోడస్ ఆపరెండికి తరలేపారు. సో దాంట్లో జగన్ ఫ్రస్ట్రేషన్ కూడా కనిపిస్తుంది. మూడవ యాంగిల్, జగన్ తన కేడర్ని తన కింది స్థాయి నాయకుల్ని నిలబెట్టుకునే కార్యక్రమంలో ఇప్పుడు ప్రజ ప్రజెంట్ ఉన్నాడు. అతను మోటివ్ ఏంటంటే పై స్థాయి నాయకుల కంటే కూడా కింది కేడర్ని కింది స్థాయి నాయకులు నిలబెట్టుకోవాలనేది అతనికి అర్థమైంది. మొన్న ప స్థానిక ఎన్నికల్లో కూడా గట్టిగా నిలబడింది వాళ్ళే కాబట్టి వీళ్ళని నేను కాపాడుకోవాలనేది అర్థమైంది. వాళ్ళకు ఒక మోరల్ బూస్ట్ ఇవ్వాల్సిన అవసరం కూడా జగన్కు ఉంది. ఈ నేపథ్యం నుంచి జగన్ మాట్లాడాడు. అయితే జగన్ అలా మాట్లాడడం కరెక్ట్ అంటే హండ్రెడ్ పర్సెంట్ రాంగు. జగన్ మాట్లాడినా, లోకేష్ మాట్లాడినా, అంతకుముందు పవన్ కళ్యాణ్ కూడా మాట్లాడాడు. ఇవాళ గవర్నమెంట్ వచ్చినా కూడా పవన్ కళ్యాణ్ డైరెక్ట్గా పోలీసులకి, డీజీపీకి వార్నింగ్, ఈవెన్ హోమ్ మినిస్టర్కే వార్నింగ్ ఇవ్వలేదా పవన్ కళ్యాణ్? సో వీళ్ళందరూ రాజకీయ నాయకులు. అందుకే నేను చెప్తుంటా, రాజకీయ నాయకులకి ఎవరికి ఏమీ తేడా లేదు, అందరూ ఒకటే. వాళ్ళ ఫంక్షనింగ్లో చిన్న చిన్న డిఫరెన్స్ ఉంటాయి తప్ప ఎసెన్స్లో ఏ రాజకీయ నాయకుడికి ఇవాళ తేడా లేదు. వీళ్ళందరికీ వ్యవస్థల కంట్రోల్లో ఉండాలి, వ్యవస్థలు తమ కంట్రోల్లో ఉండాలి, తాము చెప్పినట్టు వినాలి, అధికార పార్టీ ఏం చెప్తే అదే వినాలి, అపోజిషన్ పార్టీ వాళ్ళని భయంకరంగా తొక్కేయాలి, ఏమాత్రం పౌర ప్రజాస్వామ్య హక్కులు అనేవి ఉండకూడదు. ఇదే నడుస్తుంది అన్ని చోట్ల. ఇక్కడైనా అంతే. గతంలో బీఆర్ఎస్కి ఏమాత్రం తేడా ఉందా? ఇప్పుడు రేవంత్ రెడ్డి పరిపాలన అంటే ఏమాత్రం తేడా లేదు ఈ ఆస్పెక్ట్లో. సో ఒకప్పుడు వీళ్ళే గురవు ఉంటారు, ఇప్పుడు అదే జరుగుతుంది. గతంలో కూడా పోలీసులు లోకేష్కి లేకపోతే ఇంకొకరికి ఇదే విధంగా వార్నింగ్ ఇచ్చారు. ఇప్పుడు కూడా ఈ సుధాకర్ యాదవ్ వార్నింగ్ ఇచ్చాడు చంద్ర ఎవరికి, జగన్కి. అంటే నీ బట్టలు మేము ఊడదీస్తామని అనలేదు, కానీ నా బట్టలు ఊడదీయడానికి నువ్వు నువ్వు ఇచ్చావా నా బట్టలు, మేము కష్టపడి సంపాదించుకున్నాం, అనేక అనేక సంవత్సరాలు కష్టపడ్డాం, ఫిజికల్గా ఎక్సైజ్ చేసాము, మేము ప్రజల పక్షాన పనిచేస్తున్నాం, ఇదంతా చెప్పాడు. కానీ అదంతా అబద్ధం. ప్రజల పక్షాన పోలీసులు పనిచేయడం అనేది అంతకంటే కామెడీ ఉండదు. అధికార పక్షాన్నే పోలీసులు పనిచేస్తారు. ఫైనల్గా జరిగేది అదే. ఈ రాజకీయ గొడవల్లో అధికార పక్షాన్నే పనిచేస్తారు. కొంతమంది ప్రోయాక్టివ్గా పనిచేస్తుంటారు, మిగతా వాళ్ళు డ్యూటీ చేద్దాము మనం అనేది అనుకుంటారు తప్ప ఏ పోలీసు కూడా కాన్స్టిట్యూషన్ని, చట్టాన్ని గౌరవించి చేద్దాం అనేది అనుకుంటే ఇంత వైలెన్స్, ఇన్ని లాకప్ డెత్లు, ఇన్ని అక్రమ అరెస్టులు ఎందుకుంటాయి? ఎవరు చేయరు. సుధాకర్ చెప్పిన దాంట్లో సగమే సత్యం ఉంది. సగం ఏంటంటే నువ్వు ఇవ్వలేదు ఇది అనేది ఉంది. అతను ఇవ్వలేదు కానీ మరి చంద్రబాబు ఇచ్చాడా? చంద్రబాబు కూడా ఇవ్వలేదు కదా ఇతనికి, మరి చంద్రబాబు వైపు ఎందుకు పనిచేస్తున్నాడు అనేది అక్కడ ప్రజలు ప్రశ్నిస్తున్నారు.
ఓకే.
కాబట్టి ఏంటంటే పోలీసులు యూనిఫామ్ ఎవరిచ్చారు అంటే వ్యవస్థ ఇచ్చింది, ప్ర ప్రజల సేవకులుగా వాళ్ళు పనిచేయాలి. కానీ అది ఇప్పుడున్న వ్యవస్థ పోలీసులు మనం పర్సనల్గా ఏం అనలేం, సిస్టంలో ఉండే ప్రాబ్లం అది. వ్యవస్థలో సిస్టంలో ఉండే ప్రాబ్లము వల్ల ఇలాంటి వ్యక్తులు కొంతమంది ప్రొయాక్టివ్గా పనిచేస్తారు. గతంలో కూడా ఇంతకంటే ఘోరంగా మాధవ్, గోరంట్ల మాధవ్ హెచ్చరిస్తూ మాట్లాడలేదా? ఇది ప్రతి ప్రభుత్వంలో కూడా ఇలాంటి పోలీసు అధికారులు ఉంటారు. వీళ్ళు ప్రతిపక్ష నాయకుల్ని ఇలాగే మాట్లాడుతుంటారు. రేపు వాళ్ళు వచ్చినప్పుడు ఇలాంటి వాళ్ళని వాళ్ళు కూడా రెడ్ బుక్ కాకపోతే బ్లూ బుక్ ఏదో బుక్లో నోట్